దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు కూడా ఇంకెవరెవరో మనకి గుర్తొచ్చేయడం కదండి. కొన్ని కొన్నిసార్లు వాక్యం చదువుతూ ఉంటే ఇంకెవరో గుర్తొస్తూ ఉంటారు, ఇంకెవరి పాపాలో మనకి గుర్తొచ్చేస్తూ ఉంటాయి. నిజంగా ఈ వాక్యాన్ని బట్టి అయితే ఫలానా వారు తప్పకుండా దేవుని దృష్టిలో తప్పిదస్తులేనండి. మన కంట్లో ఉన్న దూలాన్ని మనం చూడకుండా ఎదుటి వాని కంటిలో ఉన్న నలుసు చాలా బాగా గమనిస్తూ ఉంటాం కదండి. We know a lot about others weaknesses rather than our own weaknesses. ఇక్కడ ఉన్న నేను కూడా కలుపుకొని చెప్తున్నాను, ఎందుకంటే దేవుని సేవకులంగా ఇక్కడ ఏది ప్రకటించినా దేవుని వాక్యం రెండంచులు గల ఖడ్గం. మొదట మమ్మల్ని కోస్తుంది, తర్వాత మిమ్మల్ని కోస్తుంది కదండి. చాలాసార్లు మనకి ఎదుటి వారిలో పొరపాట్లు మనకి బాగా తెలుసు, మనలో పొరపాట్లు చాలాసార్లు మనకి అర్థం కావు. ఎదుటి వారు ఏ ఆజ్ఞలు గైకొనట్లేదు, ఏ విషయంలో తప్పిపోతున్నారు, ఎక్కడ వారు ల్యాకింగ్, ఇంకా ఎక్కడ వారు ఎదగాలి, అవన్నీ మనల్ని అడిగితే అద్భుతంగా ఒక రిపోర్టు ప్రెజెంటేషన్ కూడా ఇచ్చేస్తాం అవసరమైతే. కానీ మన సంగతి ఏంటి అని ఆలోచించుకుంటే దాని విషయంలో మనకు అంతగా అవగాహన ఉండదు. కానీ దేవుని విషయంలో ఆయన వైపుకు తిరిగినప్పుడు, ఆయనను ప్రేమించేటప్పుడు, ఆయనను ఆరాధించేటప్పుడు, ఆయనను సేవించేటప్పుడు మనఃపూర్వకముగా చేయాలి. విత్ ఆల్ your heart అనే మాట దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం.